Hello అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈ రోజు వీడియోలో హల్వా రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా తక్కువ టైంలో హల్వా అనేది క్విక్గా అయిపోతుంది. అలాగే ఈ నవరాత్రులకి హల్వా అనేది నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటాం కదా, సో ఒకసారి ఎలా ప్రిపేర్ చేసి నైవేద్యంగా సమర్పించేయండి. ఇంకెందుకు మరి లేట్ చేయకుండా ఈ హల్వా అనేది సింపుల్ అండ్ క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసేసుకోవచ్చు. మనం ముందుగా గోధుమ రవ్వను అయితే కొలిచి తీసేసుకోవాలి. ఇంట్లో నేను చిన్న బౌల్ని అయితే చూపిస్తున్నాను. మీకు సరిపడంత బౌల్ తీసేసుకొని ఒక బౌల్తో అయితే మెజర్ చేసేసుకోండి. నేను ఏ బౌల్తో అయితే తీసేసుకున్నానో గోధుమ రవ్వని అదే బౌల్తో ఒక కప్పు వరకు అయితే గోధుమ రవ్వనికి 3 కప్పుల వరకు అయితే వాటర్ సరిపోతాయి. అదే 2 కప్పులు తీసుకుంటే ఒక 6 కప్పుల చొప్పున అయితే వాటర్ వేసేసుకోవాలి. 3 కప్పులు వాటర్ వేసేసుకున్నాను కదా, అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఎల్లో ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేశాను. మీకు ఇంట్లో అవైలబుల్గా ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. రెడ్ కలర్ అనే వేసుకోవచ్చు, లేదంటే మనకి కుంకుమ పువ్వు కూడా ఉంటుంది కదా, పాలలో కలిపేసి వేసేసుకోవచ్చు. మనకి బాగా బాయిల్ అయిపోయాక వాటర్ని సైడ్కి దించేసి అదే స్టవ్ పైన మందంగా ఉండే ఒక కడాయిని పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్ వరకు అయితే నెయ్యిని యాడ్ చేసేసుకోవాలి. నెయ్యి బాగా హీట్ అయ్యాక మీకు నచ్చినన్ని కాజు కిస్మిస్ని అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని దోరగా లైట్గా, బాగా ఫ్రై అవ్వకూడదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతాయి. ఇందులోనే మనం రవ్వ కూడా వేసుకొని వేయించుకోవాలి. మనకి ఈ కాజు కిస్మిస్ అనేది ఇలా ఫ్రై అయితే సరిపోతాయి. ఇందులోకి ముందుగా మనం కొలిచి పెట్టుకున్న గోధుమ రవ్వను అయితే వేసేసుకోవాలి. మొత్తం కూడా ఒకసారి నెయ్యి పట్టేటట్టు కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన వరకు అయితే వేపేసుకోవాలి. దగ్గరుండి మాత్రం వేయించుకోవాలి, నూక మాడిపోతే టేస్ట్ మారిపోతుంది. సో దగ్గరుండి మొత్తం కూడా వేపుకొని ఇప్పుడు నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కలర్ అయితే మనకు రావాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వేయించినట్లు. సో మనకి ఇలా అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా లైట్ గోల్డెన్ కలర్ అయితే మనకు రావాలి, అప్పుడే పర్ఫెక్ట్గా ఉంటుంది హల్వా కూడా. సో ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసుకున్న వాటర్ని అయితే హాఫ్ యాడ్ చేసేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిసేటట్టు కలిపేసుకోవాలి. మొత్తం కూడా ఒక ముద్దలా అయిన తర్వాత మళ్ళీ మిగతా వాటర్ని అయితే యాడ్ చేసేసేయండి. ఒక కప్పుకి 3 కప్పులు అయితే సరిపోతాయి. వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతాయి కాబట్టి మనం ఎక్కువ ఎక్స్ట్రా కూడా ఏమీ వేయద్దు, చల్లటి నీళ్ళు కూడా అవసరం లేదు. మనం బాయిల్ చేసుకున్న వాటర్ని వేసేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మనమైతే ఈ ప్రాసెస్ మొత్తం చేయాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. సో సిమ్లో పెట్టుకొని మనం ఉండలేమీ లేకుండా మొత్తం కూడా కలిపేసేయండి. మొత్తం కలుపుకున్నాక మీ స్వీట్నెస్ తగ్గట్టు అయితే పంచదారను యాడ్ చేసేసుకోవాలి. పంచదార ప్లేస్లో బెల్లం కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడ పంచదార అయితే నేను వేసుకున్నాను. స్వీట్నెస్ ఎక్కువ తినే వాళ్ళైతే ఫుల్ కప్ యాడ్ చేసుకోండి. లైట్ స్వీట్నెస్ అయితే ఒక 3/4 కప్ వరకు అయితే షుగర్ పడుతుంది. పంచదార వేసేసుకున్నాక మధ్య మధ్యలో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి.
మనకి నెయ్యి అనేది హల్వాకి ఎక్కువ ఉంటేనే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. సో మీకు ఎంత వీలైతే అంత నెయ్యి అయితే వేసేసుకోండి. నేను ఇక్కడ ఒక 5 టేబుల్ స్పూన్ వరకు అలా వేసాను అంతేని. ఇదే ప్రాసెస్ కంటిన్యూ చేయాలి. మనకి దగ్గర పడే వరకు నెయ్యిని వేసుకుంటూ కలిపేసుకోవాలి. అలాగే ఫ్లేవర్ కోసం అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని అయితే వేసేసుకున్నాను. ఇలాచీ పౌడర్ వేసుకున్నాక మొత్తం కూడా ఒకసారి కలిపేసేయండి. మొత్తం కూడా ఒకసారి కలిపేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి. మనకి టెంపుల్ స్టైల్ ప్రసాదంలో ఉండాలంటే ఒక చిన్న పీస్ వరకు అయితే పచ్చకర్పూరాన్ని అయితే మ్యాష్ చేసి వేసుకున్నాను. మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. మనం ఇలాచి వేసాం కాబట్టి ఫ్లేవర్ బాగుంటుంది. మొత్తం కూడా ఒకసారి కలిపేసి ఫైనల్గా నెయ్యి అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు వేసేసి అయితే పక్కకు దించేసేయండి. మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది ఉంటే సరిపోతుంది హల్వా. మనకి రవ్వ కేసరి అనేది చల్లారే కొద్దీ గట్టి పడిపోతుంది కాబట్టి ఈ టైంలో అయితే పక్కకు దించేసేయండి. మీరు ఈ నవరాత్రులకి ఈ హల్వా అనేది ట్రై చేసి అమ్మవారికి అయితే నైవేద్యంగా సమర్పించి మీరు కూడా టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం భానుస్ వరల్డ్ ఛానల్ అయితే ఫాలో చేయండి. Thanks for watching.